Hi friends, ఒక అమ్మాయిలో ఆరు ఆత్మలు. జనరల్గా మనలో చాలామంది దేవుణ్ణి నమ్ముతారు, అలాగే దెయ్యాలను కూడా నమ్ముతారు. కానీ కొంతమంది నమ్మరు, అది వాళ్ళ ఇష్టం. కానీ దేవుణ్ణి నమ్మి తర్వాత దేవుడికి ఆపోజిట్ అయిన ఒక అమ్మాయి కథని ఈ వీడియోలో చెప్తాను. ఈ స్టోరీ చాలామందిని భయపెట్టింది. మొత్తం అందరినీ భయపెట్టిన ఇన్సిడెంట్ ఇది. ఈ అమ్మాయి పేరు యానలీస్ మిచెల్. పంతొమ్మిది వందల యాభై రెండు సెప్టెంబర్ ఇరవై ఒకటిన జర్మనీలో ఈ అమ్మాయి పుట్టింది. అయితే తను క్యాథలిక్ కుటుంబంలో పుట్టింది. క్యాథలిక్ కుటుంబంలో పుట్టిన వాళ్ళందరికీ దేవుడి మీద నమ్మకం ఉంటుంది. అలాగే పాపాలు చేస్తే నరకానికి వెళ్తారనే నమ్మకం కూడా ఉంటుంది. అయితే యానలీస్కి టైం దొరికినప్పుడు అలా తన ఫ్రెండ్స్తో ఫ్యామిలీతో చర్చికి వెళ్ళేది. వాళ్ళు చేసుకున్న పాపాలు పోగొట్టుకోవడానికి చర్చికి వెళ్తారు. చర్చితో పాటు ఒక చల్లని రూమ్లో నేకుడుగా కిందన పడుకుంటే వాళ్ళ పాపాలు పోతాయని నమ్ముతారు. ఇలా చేయడం వల్ల యానలీస్కి హెల్త్ ఇష్యూస్ చాలా వచ్చాయి. ఇలా చేస్తే బ్యాడ్ హ్యాబిట్స్ కూడా పోతాయని వాళ్ళ నమ్మకం. యానలీస్కి పదహారు సంవత్సరాలు ఉన్నప్పుడు ఆడుకుంటూ సడన్గా కింద పడిపోతుంది. వెంటనే యానలీస్ని హాస్పిటల్కి తీసుకెళ్తారు. అప్పుడు నుండి యానలీస్ డిస్టర్బ్ అయ్యింది. నైన్టీన్ సెవెంటీ త్రీలో యానలీస్కి హెల్త్ బాగోకపోయినా ట్రీట్మెంట్ చేయించుకుంటూ తన గ్రాడ్యుయేషన్ని కంప్లీట్ చేసింది. ట్రీట్మెంట్ అయ్యాక డాక్టర్స్ యానలీస్కి ఒక డిజార్డర్ ఉందని చెప్తారు. ఆ డిజార్డర్ వల్ల ఆ పర్సన్ పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ మెంటల్ వల్ల బిహేవ్ చేస్తారు. అయితే నెమ్మది నెమ్మదిగా యానలీస్లో చాలా మార్పులు వచ్చాయి. ఎన్ని ట్రీట్మెంట్స్ చేయించినా యానలీస్లో ఎటువంటి మార్పు రాలేదు. వెంటనే మెంటల్ హాస్పిటల్లో తీసుకెళ్లి పడేశారు. అక్కడికి వెళ్ళాక యానలీస్ ఇంకా పిచ్చిగా మారిపోయింది. అయినా సరే వాళ్ళ పేరెంట్స్ యానలీస్ని చర్చికి తీసుకెళ్లేవారు. కానీ యానలీస్ వెళ్లేది కాదు. అయితే చర్చికి పట్టుకెళ్లే టైంకి యానలీస్ గట్టిగా అరుస్తూ రాకుండా తనలో తానే తిట్టుకునేది. తనని దెయ్యాలు చంపడానికి వస్తున్నాయని చెప్పేది. తను ప్రే చేస్తున్నప్పుడు కూడా తన దగ్గరికి ఎవరో వచ్చి you will go to hell అని అనేవారంట. డాక్టర్స్ అలా సౌండ్ రాకుండా కూడా ట్రీట్మెంట్ స్టార్ట్ చేశారు. కానీ కొన్ని రోజులు అయ్యాక యానలీస్ కి చర్చ్ అంటే చిరాకు వచ్చింది. జీసస్ స్టాచ్యూ చూస్తే కోపం వచ్చేది. స్టాచ్యూ చూశాక తను చాలా స్ట్రేంజ్ గా బిహేవ్ చేసేది. ఒకరోజు యానలీస్ తన ఫ్రెండ్ తో కలిసి శాంటియామో అనే విలేజ్ లో ఒక చర్చికి వెళ్దాం అనుకుంది. అయితే అక్కడికి వెళ్ళాక చర్చి లోపలికి వెళ్ళలేదు. హోలీ వాటర్ ఇచ్చిన విసిరేసింది. అప్పుడే తన ఫ్రెండ్కి అర్థమైంది యానలీస్ లో ఏదో ఆత్మ ఉందని. తన ఫ్రెండ్ బయటకు వచ్చి ఏమైందని అడిగితే యానలీస్ గట్టిగట్టిగా అరుస్తూ తన ఫ్రెండ్ని భయపెట్టింది. అలా కాసేపు అయ్యాక యానలీస్ కామ్ అయింది. అప్పుడు తన ఫ్రెండ్ ఏమైందని అడగ్గా యానలీస్ ఎందుకో నాకు తెలీదు, కానీ చర్చి లోపలికి వెళ్తే నా కళ్ళు మండుతున్నాయని చెప్పింది. తనలో ఆత్మలు ఉన్నాయని వాళ్ళ ఫ్యామిలీకి అర్థమైంది. సో అందరూ కలిసి ఎగ్జార్సిజం చేద్దామని ఫిక్స్ అయ్యారు. దానికి ప్రీస్ట్ పర్మిషన్ కావాలి. వాళ్ళ పేరెంట్స్ ట్రై చేశారు, కానీ ప్రీస్ట్ ఒప్పుకోలేదు. వాళ్ళ చర్చ్ ఫాదర్ ఒక అతను యానలీస్ కి ఫిట్స్ లేదు, అప్పుడప్పుడు అలా బిహేవ్ చేస్తుందని, సో అర్జెంట్ గా ఎగ్జార్సిజం చెయ్యాలని ఆ ప్రీస్ట్ కి చెప్తారు. అయితే ఒకరోజు యానలీస్ కి బాగున్నప్పుడు యానలీస్ ప్రీస్ట్ కి ఒక లెటర్ రాస్తుంది. ఆ లెటర్ లో నేను యానలీస్ ని, నాకు అందరితో ఉండడం చాలా ఇష్టం, హెల్దీగా ఉండాలనుకుంటున్నా, హ్యాపీగా ఉండాలనుకుంటున్నా, ఈ పెయిన్ ని భరించలేకపోతున్నా, నా కోసం ప్లీజ్ ప్రే చేయండి అని ఆ లెటర్లో చెప్పింది. ఆ లెటర్ చూసి వెంటనే ఆ ప్రీస్ట్ ఎగ్జార్సిజం స్టార్ట్ చేశారు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదు సెప్టెంబర్ నాలుగున ఎగ్జార్సిజం స్టార్ట్ చేసినప్పుడు వాటిని రికార్డ్ చేశారు. మొత్తం అవి ఫార్టీ టూ రికార్డింగ్స్ అయ్యాయి. అయితే ప్రీస్ట్ ఆ రికార్డింగ్ లో ఉన్న వాయిసెస్ ని ఎవరెవరో కనుక్కుందాం అనుకునేవారు. వీక్లీ ట్వైస్ ఎగ్జార్సిజం చేసేవారు. అలా ఎగ్జార్సిజం చేసేటప్పుడు ఒకరోజు యానలిస్ చాలా వైల్డ్ గా బిహేవ్ చేసింది. తనలో వాయిస్ వినపడుతున్నప్పుడు ఎవరు నువ్వు అని అడగగానే తనలో దాదాపు ఐదు నుంచి ఆరు వాయిసెస్ వినపడ్డాయి. ఇప్పుడు ఆ వాయిసెస్ నా name Judas, Nero, Cain, Hitler, Felish man and Lucifer అని చెప్పారు. అది వినగానే ప్రీస్ట్ చాలా షాక్ అయ్యారు. అందులో ఆ ప్రీస్ట్ కి షాకింగ్ గా అనిపించింది యానలీస్ ఫెలిష్ మ్యాన్ నేమ్ చెప్పడం. ఫెలిష్ మ్యాన్ ఫిఫ్టీన్త్ సెంచరీకి చెందిన ఒక ఫాదర్. చర్చిలో తన బిహేవియర్ బాలేదని తనని చర్చి నుండి తరిమేశారు. అలా తరిమేసిన తర్వాత అతని గురించి ఎవరికీ తెలియదు. కానీ యానలీస్ కి అతని గురించి తెలిసే ఛాన్సే లేదు. అంటే నిజంగా ఫెలిష్ మ్యాన్ ఆత్మ యానలీస్ లో ఉందని ఆ ప్రీస్ట్ ఫిక్స్ అయ్యారు. ఎగ్జార్సిజం చేసే టైంలో యానలిస్ బాడీ తన కంట్రోల్లో ఉండేది కాదు. గట్టి గట్టిగా అరుపులు అరవడం, ఎవరు పీక పడితే వాళ్ళ పీక నొక్కేయడం, తన స్కిన్ ని తానే కొరికి తినడం చేసేది. అందుకే తనని ఎంత ఆపాలనుకున్నా ఎవరు తనని ఆపలేకపోయారు. అంత పవర్ఫుల్ గా ఉండేది తను. అందుకే తనని చూస్తే కూడా చాలా భయపడేవారు. నైన్టీన్ సెవెంటీ సిక్స్ మేలో యానలిస్ పరిస్థితి చాలా అంటే చాలా దారుణంగా తయారైంది. గోడకి గట్టిగా గుద్దుకునేది, తన బాడీని తనే కొరుక్కునేది, గట్టి గట్టిగా అరుస్తూ అందరి మీద పడిపోవడం చేసేది. అయితే యానలిస్ ఫ్యామిలీ వాళ్ళు భయపడి యానలిస్ ని మంచానికి కట్టేశారు. డైలీ వాళ్ళ ఇంట్లో అరుపులు తప్ప ఇంకేవి ఉండేవి కాదంట. ఇంకో విషయం ఏంటంటే యానలిస్ డైలీ ఆహారం తినేది కాదంట. తినమని అంటే ఈ బాడీ తినడానికి పర్మిటెడ్ కాదని అనేదంట. అంత ఫుడ్ తినకున్నా కూడా తన ఫ్యామిలీ మెంబర్స్ తన్ని పట్టుకున్నా కూడా చాలా సింపుల్ గా విడిపించుకునేది. అయితే జూన్ మంత్ వచ్చినప్పటికీ తన ఫేస్ లోపలికి వెళ్ళిపోయింది, చాలా నీరసంగా అయిపోయింది. తన బాడీ వెయిట్ కూడా బిలో ఫార్టీకి పడిపోయింది. Thirtieth June nineteen seventy six లో మళ్ళీ తనకి ఎగ్జార్సిజం చేశారు. ఆ నెక్స్ట్ డేనే యానలిస్ తన రూమ్ లో చనిపోయి ఉంది. అప్పటికి తన ఏజ్ ట్వంటీ త్రీ ఇయర్స్. కానీ తనకి సిక్స్టీ సెవెన్ టైమ్స్ ఎగ్జార్సిజం చేశారు. ఇదంతా ప్రీస్ట్ వల్లనే జరిగిందని ఆ ప్రీస్ట్ ని పోలీసులు అరెస్ట్ చేశారు. పేరెంట్స్ ప్రీస్ట్ ని తన డాటర్ మీద ఎగ్జార్సిజం చేయమన్నారని పేరెంట్స్ మీద కూడా కేసు వేశారు. కానీ వాళ్ళు కూతురు చనిపోయిన బాధలో ఉన్నారని ఆ కేసుని కొట్టిపడేశారు. ఆ ప్రీస్ట్ కూడా తన దగ్గర ఉన్న ప్రూఫ్స్ ని చూపించి బయటకు వచ్చేశారు. అలాగే సిక్స్ మంత్స్ తర్వాత ఆ కేసుని కూడా కొట్టేశారు. అయితే ఇది ఒక ట్వంటీ త్రీ ఇయర్స్ అమ్మాయి మీద జరిగిన ఒక హారబుల్ హాంటెడ్ స్టోరీ. సో ఇదే ఫ్రెండ్స్ ఈ స్టోరీ. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో ఇలాంటి వీడియోస్ని మిస్ అవ్వకుండా ఉంటారు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.